శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆశివుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆశివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆశివుడు మార్కండేయా శివ శివ ఎనగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు మార్కండేయా శివ శివయనగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చును ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు సురలు వేడి శివ శివయనగా గరలము దాచను కంఠములో సురలు వేడి శివ శివయనగా గరలము దాచను కంఠములో అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆశివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే అరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ